హాయ్ అండి, welcome to my channel S N videos vlogs. ఇక్కడ చాలామందికి హ్యాండ్స్గా హ్యాండ్స్ జాయిన్ చేయడం చేసిన తర్వాత ఇలా ప్లస్ గుర్తు అనేది రాదు కదా. ఈ వీడియోలో ఎలా కుట్టుకోవాలో, హ్యాండ్స్ ఎలా జాయింటింగ్ చేసుకోవాలో, సైడ్ జాయింట్లు ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, టూ సైడ్ నాకైతే అలాగే సేమ్ వచ్చిందండి. ఇక్కడ మనం ఆర్మ్ లూజ్ అనేది మనం బ్యాక్కి హ్యాండ్స్కి సేమ్ ఒకే విధంగా తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ విధంగా ప్లస్ మార్క్ అనేది వస్తుంది. బ్యాక్ ఒకలాగా హ్యాండ్స్ వేరేలాగా కట్ చేయకూడదు, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో ఇలా చూడండి. నేను ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసి చూపిస్తా ఈ వీడియోలో. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి సైడ్ జాయింట్లు చేయడం రాదు కదా, అందుకే వీడియో చూడండి ఒకసారి. ఇప్పుడు మనం హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇలా మనం సేమ్ రెండు సేమ్ ఒకే విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ లూజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కొంచెం రఫ్ అయినా తీయాలి. ఇక్కడ మెయిన్ హ్యాండ్ లూజ్ దగ్గర ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నేను చెప్తున్నా చూడండి. ఇక్కడ మనకి చంక లూజ్ దగ్గర ఇక్కడ కనిపిస్తుందా మీకు? కొంచెం కొంచెం నేను మార్క్ అనేది పెట్టిన. రెండు ఖర్చు ఉంది కదా, కింద ఖర్చు మనకి ఆపోజిట్లో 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 ఉండాలి. ఇలా మనం చేతితోటి ఇలా పట్టుకొని అక్కడ స్టిచ్ అనేది వేయాలి. ఆపోజిట్లో ఉంది చూస్తున్నారు కదా ఖర్చు అనేది. అలా ఒకటి ఎదురుగా ఒకటి రివర్సు అట్లా రాకూడదు, రెండు ఒకే ఆపోజిట్ ఉండాలి ఖర్చు అనేది చంక దగ్గర. ఇలా నేను కటింగ్లో మార్కింగ్ చేసిన కదా, సేమ్ అదే మార్కింగ్ అనేది నాకు వచ్చింది ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు రఫ్ అయితే ఇచ్చాం కదా, కింది సైడ్ కూడా మనం ఉక్స్ పట్టే అయినా సరే కాజా పట్టే అయినా సరే ఎక్కడ మనం జాయింటింగ్ చేస్తే అది పొడవు ఎక్కడి వరకు ఉందని మనం మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి వరకు ఇలా రెండు మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది. సైడ్ ఎక్స్ట్రాస్ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో. మనకి చాలామందికి ఈ విధంగా రాదు కదా. ఇక్కడ చూడండి, ఇలా ఇంకో సైడ్ కూడా సేమ్ మనం అదే విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రెండు సేమ్ సమానంగా పెట్టుకోవాలి హ్యాండ్. ఇప్పుడు మనం ఇంతకుముందుకు స్టిచ్చింగ్ చేసినాం కదా హ్యాండ్, అదే హ్యాండ్తో మనం హ్యాండ్ లూజ్ అనేది ఇట్లా మార్కింగ్ పెట్టుకొని కొంచెం రఫ్ చేయాలి మెయిన్ హ్యాండ్ లూజ్ దగ్గర. ఇక్కడ చంక దగ్గర కూడా సేమ్ మనం అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చు ఆపోజిట్ ఇట్లా పెట్టుకొని స్టిచ్ అనేది చేయాలి ఇక్కడ చూపించినట్టు.
ఇక్కడ నేను కింద కూడా మళ్ళీ నేను కాజాపట్టి పొడవు అనేది చెక్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, మీరు కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా. ఖర్చు అనేది నాకు ఒకటి ఆపోజిట్ పడింది, నేను అందుకే కొంచెం అక్కడ కుట్టు విప్పదీసేసి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. ఇలా మనం టైట్గా పట్టుకోవాలి అక్కడ, అప్పుడే మనకి బాగా వస్తుంది. ఇలా మనం త్రీ సైడ్ జాయింట్లు అనేది చేసేటప్పుడు ఫోర్ నాలుగు కుట్లు అట్లా వేసుకోవాలి. పాదం ఇంచంతా ఖర్చు వదిలిపెట్టుకుంటూ మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా సేమ్ అదే నాకు ప్లస్ గుర్తు స్ట్రైట్గా కుట్ట అనేది వచ్చింది. ఇక్కడ వీడియోలో కనిపించట్లేదు కాబట్టి సేమ్ ప్లస్ మార్క్ నాకు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో చూపించినట్టు అదే విధంగా వచ్చింది. ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. హ్యాండ్ దగ్గర ఒక్క ముడత కూడా రాలేదు. ఇప్పుడు ఇదే విధంగా మనం నెక్కి క్రాస్ పీసెస్ కూడా మనం నెక్ కూడా అదే విధంగా మనం కుట్టుకోవాలి. ఇలాగా నేనైతే కాజా పట్టి నుండి నెక్ అనేది కుడుతున్నా చూడండి. ఇలా గల్లపట్టి వేసుకోవాలి. క్రాస్ పీసెస్ తీసుకొని జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేసి పాదం పాదం అంతా ఖర్చు వదిలిపెట్టుకుంటూ మనం ఈ విధ ఈ విధంగా గల్లపట్టి వేసుకోవాలి. వీడియో ఫుల్ వరకు చూడండి. మీకు ఇక్కడ కనిపించట్లేదు కానీ నేను చెప్పేది వినండి. ఇలా ఇలా మనం లాగొద్దు, బ్లౌజ్ని అయితే లాగొద్దు. కొంచెం కొంచెం మనం ఇలా జరుపుకుంటూ మనం జాయింటింగ్ ఖర్చు ఉంటుంది కదా సేమ్ దానిపైన ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గల్లపట్టి అనేది ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ కూడా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, రఫ్ ఇవ్వాలి చివర. ఇక్కడ అక్కడక్కడ నేను టక్స్ అయితే పెడుతున్నా, కనిపిస్తుంది కదా. నెక్ దగ్గర బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర అయితే కొంచెం కొంచెం కట్ టక్స్ అనేది పెట్టుకోవాలి, అప్పుడే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఈ విధంగా ఒకసారి లోపలికి ఖర్చు మన వైపుకి లైనింగ్ క్లాత్ లోపలికి అనుకుంటూ ఇలా గల్లపట్టి వేసాం కదా, ఆ క్లాత్ లోపలికి ఖర్చు అనేది బయటికి వచ్చేలాగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మనం హెమ్మింగ్ చేయకున్నా సరే ఈ స్టిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకు హెమ్మింగ్ చేయని అవసరం కూడా లేదు. ఇలా చూడండి, ఇలా లాస్ట్ లాస్ట్ చివర్లో కూడా మనం లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక రఫ్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఎక్స్ట్రా పీసెస్ అంతా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించట్లేదు కానీ చూడండి, ఇలా హ్యాండ్ ఫింగర్ పెడుతూ ఫింగర్ పైన సీజరు మనకి టచ్ అయ్యేలాగా మనం కట్ చేసుకోవాలి. లేకుంటే లైనింగ్ మెయిన్ బ్లౌజ్ కూడా మనకి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి. అక్కడక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ మనకి సేమ్ సమానంగా ఖర్చు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. లేకుంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, కస్టమర్స్ ఆధారం బట్టి. ఇట్లా చూస్తున్నారు కదా, నాకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇలా కనిపించట్లేదు కానీ నేను లోపలికి ఫోల్డ్ చేసి చేసి చూపిస్తున్నా మీకు. ఇలా ఒకసారి కాజా పట్టి కూడా సేమ్ ఒక విధంగా రావాలి. ప్రెస్ మార్క్ కూడా ఇక్కడ చూపిస్తున్నా నేను, చూడండి. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు స్ట్రైట్గా మనం ఫిట్టింగ్ అనేది సేమ్ ఒకే విధంగా తీసుకోవాలి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్కి, అప్పుడే మనకు ప్లస్ మార్క్ అనేది వస్తుంది. Thank you for watching.